Hello friends, అందరికీ నమస్కారం. ఆన్లైన్లో డిజిటల్ స్కిల్ నేర్చుకొని మనీ సంపాదించడానికి నేను స్కార్వి అనే ప్లాట్ఫామ్ని స్టార్ట్ చేశాను. కంప్లీట్గా కోర్సులు మొత్తం తెలుగులోనే ఉన్నాయి. చాలామంది తెలుగు పీపుల్ ఆల్రెడీ ఇందులో ఎన్రోల్ అయ్యారు. కంప్లీట్గా ప్రతి కోర్సు కూడా తెలుగులోనే ఉంటుంది. సురేఖ మేడం అనేసి హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు కూడా ఒకప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ వాళ్ళ పరిస్థితులు బాగలేక ఇంటి వద్దనే ఉండి డిజిటల్గా స్కిల్ నేర్చుకొని వాళ్ళు కూడా ఈ వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్ మొత్తం తెలుగులోనే ఉంటుంది. ఎవరైనా కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టి వర్క్ వర్క్లో said hi Lassi world Lassi world hi sir, నమస్తే, happy Sunday, welcome to live sir. లైవ్ని like చేయండి ఒకసారి. ఈ స్కార్వి ప్లాట్ఫామ్ వచ్చేసి కోర్సెస్ మొత్తం ఆన్లైన్లో తెలుగులోనే ఉంటాయి. మీరు తీసుకునే ప్యాకేజీని బట్టి కూడా మీకు కోర్స్ అనేది యాక్సెస్ ఇస్తారు. వీక్లీ టూ డేస్, బుధవారము శనివారము ఈవినింగ్ ఫైవ్కి లైవ్ క్లాస్ ఉంటుంది, లైవ్ ట్రైనింగ్ ఉంటుంది. దీంట్లో ప్లాటినం ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి ప్లాటినం తీసుకున్న వాళ్ళకి లీడ్స్ కూడా కంపెనీ నుంచినే ఇస్తారు. సో ఈజీగా మీరు వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా మీరు వర్క్ చేసుకుంటూ మీరు ఉన్న చోట నుంచే మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మొత్తము ఇరవై ఒక్క కోర్సులు ఉన్నాయి, ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నాయి కోర్సులు మొత్తము. ఇందులో వాట్సాప్ మార్కెటింగ్ నుంచి మీషోలో రీసెల్లింగ్ చేసుకుంటూ అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటూ మొదటగా మీరు స్కిల్ అనేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ స్కిల్ నేర్చుకుంటేనే మీరు ఏ వర్క్ చేయడానికైనా యూజ్ ఉంటుంది. చాలామంది ఆన్లైన్లో ఏం చేస్తారంటే డబ్బులు జాయినింగ్ చేసుకున్నామా, డబ్బులు ఎప్పుడు పడతాయి, ఇలా చాలామంది ఉంటారు. కానీ ఈ తెలుగు ప్లాట్ఫామ్ బిజిగురుకులు ఇట్లా చాలా వరకు చూసాము. ఇంగ్లీష్ అండ్ హిందీలోనే చాలా కో ఇప్పుడు ప్లాట్ఫామ్స్ అనేసి ఉన్నాయి. సో ఈ తెలుగు ప్లాట్ఫామ్ వచ్చేసి పూర్ పీపుల్కి చాలా యూజ్ అవుతుంది. ఇందులో ప్రతి కోర్సులో కూడా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వర్క్ మొత్తం కూడా తెలుగులోనే ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఒకసారి డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ గురించి చెప్పడం జరిగింది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి స్కిల్ నేర్చుకుంటేనే మీకు యాక్సెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో చూస్తాము చాలామంది, చూసిన దానివల్ల మనకేమీ ఇంప్లిమెంట్ చేసేది ఇప్పుడు కరెక్ట్గా రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే యాక్షన్ తీసుకుంటారో వాళ్ళకే ఇన్కమ్స్ అనేది జనరేట్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి, అందరికీ నమస్తే. చూస్తున్న వాళ్ళకి ఒక యాభై మందికి రీచ్ అయిన తర్వాత మీకు ప్రజెంట్ టాప్ టాప్లో ఎవరైతే ఇన్కమ్ ఎర్నర్స్ ఉన్నారో వాళ్ళకి మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి అందరూ. యాభై మందికి రీచ్ అయిన తర్వాత నేను మీకు రివీల్ చేస్తాను. ఆన్లైన్లో డిజిటల్ నేర్చుకొని మనీ సంపాదించడానికి స్కార్వి అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అని నేను చెప్పను. ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు లైవ్లో చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ గైడ్ ఈ కోర్స్ అనేది మీకు Affiliate Marketing చేసుకుంటూ ఈ రియల్ ఎస్టేట్ గురించి కోర్స్ నేర్చుకున్న తర్వాత మీరు ఫ్రీలాన్స్ చేస్తూ కూడా మనీ అనేది మీరు సంపాదించవచ్చు. తర్వాత క్యాన్వా మాస్టరీ, ఈ క్యాన్వా మాస్టరీలో వచ్చేసి డిజైనింగ్ ఎలా చేసుకోవాలి, యూట్యూబ్కి సంబంధించి ఇన్స్టాగ్రామ్కి సంబంధించి పోస్టర్లు ఎలా డిజైన్ చేసుకోవాలి అనేసి మీరు నేర్చుకుంటారు. తర్వాత సేల్స్ మాస్టరీ, మీరు సేల్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, మీరు ఏ బిజినెస్ చేస్తున్నా కూడా.
తర్వాత క్యాప్కట్లో వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి అనేసి మీరు నేర్చుకుంటారు. తర్వాత అమెజాన్ అసోసియేట్ ప్రోగ్రామ్ అంటే ఇది Affiliate Marketing ఎలా చేయాలి అనేసి, ఇప్పుడు వేరే కంపెనీ వాళ్ళ ప్రోడక్ట్స్ని మీరు సేల్ చేసుకుంటూ మనీ ఇన్కమ్ ఎలా చేసుకోవాలి అనేసి దీంట్లో చేసుకోవచ్చు. తర్వాత ప్రాంప్ట్ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. ఇన్షాట్ వీడియో ఎడిటింగ్ నేర్పిస్తారు. ఇవన్నీ కూడా తెలుగులోనే ఉంటాయి ఫ్రెండ్స్. మైండ్ సెట్ మాస్టరీ, ఇప్పుడు చాలామంది నెగిటివ్ థాట్లో ఎవరైతే సేల్స్ చేయలేకపోతారో వాళ్ళకి ఈ కోర్స్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి మన ప్రోడక్ట్ గురించి అనేసి ఇవన్నీ కూడా మనము తెలుగులోనే నేర్చుకుంటాం ఫ్రెండ్స్. Thanks for like. తర్వాత మీషో రీసెల్లింగ్. ఇప్పుడు రీసెల్లింగ్ అంటే మనం మామూలుగా మీషో గురించి తెలిసింది ఏమంటే, ఒక ప్రోడక్ట్ని షేర్ చేసి ఎవరైతే కావాలనుకుంటారో దాన్ని ఆ ప్రోడక్ట్కి కొంచెం మార్జిన్ అమౌంట్ అనేది యాడ్ చేసుకొని మనము వాళ్ళకి ఆర్డర్ చేయడం జరిగేది. అలా కాకుండా అఫిలియేట్ ద్వారా కూడా మనము మనీ అనేది సంపాదించవచ్చు. సో దానికోసం మీషో రీసెల్లింగ్ అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత క్రియేటర్స్ ఉంటారు, చాలామంది మొహమాట పడతారు, నేను ఫేస్ చూపించకూడదు, నేను ఫేస్ చూపించకుండా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇలా వీడియోలో ఎలా పెట్టుకోవాలి అనేసి ఈ ఏఐ ఫేస్లెస్ యూట్యూబ్ మాస్టర్ అనేది యూజ్ అవుతుంది. తర్వాత faceless Instagram mastery, lead generation ఎలా చేసుకోవాలి. ఇప్పుడు మెటా యాడ్స్ ఉంటుంది, డబ్బులు పెట్టి లీడ్ జనరేషన్ చేయడం ఒకటి, ఆర్గానిక్గా లీడ్స్ అనేది జనరేట్ చేసుకోవడం ఒకటి. ఇలా కూడా మనము యాక్సెస్ అనేది ఉంటుంది. కోర్సులు మొత్తం తెలుగులోనే ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత Affiliate Marketing, ఆబ్జెక్షన్ హ్యాండ్లింగ్, ఎవరైనా మధ్యలో దూరి చెడగొట్టే వాళ్ళు ఉంటారనమాట ప్రతి దాంట్లోనూ. అలాంటి వాళ్ళకి మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనేసి ఈ కోర్స్ అనేది మనకు చెప్తుంది. ఎంఎస్ ఎక్సెల్, ఇప్పుడు చాలామంది స్కిల్ లేకుండానే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలా, వర్క్ కావాలా అనుకుంటారు. సో మన దగ్గర ఏం టాలెంట్ ఉందో మనం చూపిస్తేనే మనకు వర్క్ అనేది రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఈ ఎంఎస్ ఎక్సెల్ నేర్చుకున్నారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. Website designing, digital marketing, resume writing, WhatsApp marketing, freelancing guide, ఆర్గానిక్గా marketing mastery, email marketing, A I tools గురించి chat G P T A I tools, dominate content, S E O. ఈ కోర్సెస్ అనేది మొత్తం మీకు ప్లాటినం ప్యాకేజ్లోనే యాక్సెస్ అవుతాయి ఫ్రెండ్స్.
ప్యాకేజీలకు వస్తే బ్రాంజ్లో వచ్చేసి Meesho reselling, CapCut video editing, WhatsApp marketing ఈ మూడు కోర్సులు మీకు త్రిబుల్ నైన్కి యాక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. సిల్వర్ ప్యాకేజ్లో ముందున్న bronze package plus mind set mastery, InShot video editing, A I faceless Instagram, M S Excel with A I, A I resume writing ఇవన్నీ కూడా మీకు టూ త్రిబుల్ నైన్కి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత gold package friends five triple nine ఉంటుంది. బ్రోంజు సిల్వర్ కలుపుకొని paid lead generation, organic lead generation, Canva mastery, dominating content creation, freelancing ఇవన్నీ కూడా మీకు ఫైవ్ త్రిబుల్ నైన్కి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత diamond package, bronze, silver, gold ఈ మూడుతో పాటు affiliate marketing, A I website design, A I faceless YouTube, real estate guide, sales mastery ఇవన్నీ మీకు డైమండ్ ప్యాకేజ్లో యాక్సెస్ అవుతాయి ఫ్రెండ్స్. ఫైనల్ వచ్చేసి ప్లాటినమ్. ఇది మీరు వెబ్సైట్లో డైరెక్ట్గా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఫిఫ్టీన్ త్రిబుల్ నైన్ ఉంటుంది. మా రెఫరల్ ద్వారా మీరు జాయిన్ అయితేనే మీకు థర్టీన్ త్రిబుల్ నైన్కి వస్తుంది ఫ్రెండ్స్. ఈ ప్లాటినం ప్యాకేజ్ వచ్చేసి బ్రోంజు, సిల్వరు, గోల్డ్, డైమండ్ ఈ నాలుగు కోర్సులతో పాటు e-com e-com affiliate marketing, ChatGPT A I tools, email marketing, S E O, Gen A I digital marketing, prompt engineering, objection handling ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ ప్లాటినం తీసుకున్నామంటే మిగతా అన్ని కోర్సులు కూడా మీకు యాక్సెస్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు ఇప్పుడు ఇన్కమ్ ఎర్నర్ లీడర్ బోర్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆల్ టైమ్ టాప్ అచీవర్స్లో సురేఖ మేడం అనేసి పన్నెండు లక్షలు అయితే ఎర్న్ చేశారు. రమ్య కండ్రేగుల గారు అయితే నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇప్పటిదాకా వాళ్ళు ఎర్న్ చేశారు ఫ్రెండ్స్. పనితేజ ఎత్తుకోట వీళ్ళు వచ్చేసి ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల పది రూపాయలు ఇప్పటిదాకా ఎర్న్ చేయడం జరిగింది. ఈ వీక్లో టాప్ వచ్చేసి సురేఖ మేడం గారు, రమ్య గారు, పాలదుర్గ భవాని గారు, ఇలా మొత్తము పది మంది అనేసి లీడర్ బోర్డులో ఉంటారు ఫ్రెండ్స్. సో ఎవరైతే యాక్షన్ తీసుకొని ఎవరైతే యాక్షన్ తీసుకుని డిజిటల్ స్కిల్ నేర్చుకొని మీరు కూడా మనీ సంపాదించాలనుకుంటారో ఆ స్కిల్ నేర్చుకొని మీరు ఫ్రీలాన్స్ ఫ్రీలాన్సింగ్ చేస్తూ కూడా మీరు మనీ అనేది సంపాదించవచ్చు ఫ్రెండ్స్. రెండు విధాలుగా ఇందులో ఇన్కమ్ అనేది ఉంటుంది. మీరు స్కిల్ నేర్చుకొని వర్క్ చేస్తూ సంపాదించడము, లేదు ఈ డిజిటల్ అఫిలియేట్ మార్కెట్కి సంబంధించి కోర్సుల్ని మీరు ప్రిఫర్ చేసి మీ రెఫరల్ ద్వారా వాళ్ళు జాయిన్ అయితే మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలపండి, నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి ఎవరైతే యాక్షన్ తీసుకుంటారో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు స్కిల్ నేర్చుకునే వాళ్ళకే ఈ వీడియో అన్నమాట. ఎందుకంటే ఏది కూడా ఊరికే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, ఒక నిమిషంలో ఈ వీడియోని క్లోజ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఎవరైతే ఎన్రోల్ అవ్వాలనుకుంటారో ఎన్రోల్ అవ్వండి. నా వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఎందుకంటే నేను కాల్స్ అటెంప్ట్ చేయలేను. వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరైతే సీరియస్ పీపుల్ స్కిల్ నేర్చుకొని ఇన్కమ్ సంపాదించాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది. కోర్సు మొత్తం కూడా తెలుగులోనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఏ స్కిల్ నేర్చుకున్నా కూడా మీకు ఎంత తక్కువ అమౌంట్ ఉన్నా కూడా మీరు ఎన్రోల్ అవ్వచ్చు, మీ దగ్గర ఉన్నప్పుడు అప్గ్రేడ్ అవ్వచ్చు. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. తెలుగులోనే ఉంటుంది, వీక్లీ ట్రైనింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో ఇప్పుడే జాయిన్ అవ్వండి, యాక్షన్ తీసుకోండి, మీ ఇన్కమ్ జర్నీని స్టార్ట్ చేయండి friends. Thanks for watching the live. Okay friends, wind up చేస్తాను లైవ్ని. మీరు మళ్ళీ వీడియోని చూడండి, మీకు డౌట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.